ఫామ్ఆయిల్ క్రాఫింగ్ స్టేజ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది 4 మాటలలో మీకు షార్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఫామ్ ఆయిల్ తోటలు ఎప్పుడైతే క్రాఫింగ్ గెలలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో స్టార్టింగ్ 3 టైమ్స్ వచ్చే గెలలను తీసేయాలి. ఎందుకంటే చెట్టు గ్రోతింగ్ జరగాలంటే ఫస్ట్ వచ్చే గెలలను తీసేయాలి. ఫోర్త్ టైం నుంచి క్రాప్ కిందకి మనం కన్వర్ట్ చేసుకోవాలి. ఆ గెలలు ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక ఈ చెట్టుకు గెలలు వచ్చేసినాయి నీట్గా. ఆల్రెడీ ఇది జస్ట్ 2 years old ఈ చెట్టు. ఇక ఈ విధంగా గెల వస్తుంది. ఆ మధ్యలో ఉన్నవి వచ్చేసి అవి సీడ్స్, అవే మనం పంట కింద తీసుకుంటాము. ఇక గెల కంప్లీట్ గెల అంటే ఈ విధంగా ఉంటుంది. ఇంకా కొంచెం ఎర్లీ స్టేజ్ గెల అంటే ఇక ఈ విధంగా ఉంటుంది. ఆ తెల్ల తెల్లగా వస్తుంది చూసామా, ఇది ఎర్లీ స్టేజ్లో వచ్చే విధంగా ఉంటుంది. ఆ పూత అనేది రాలిపోయిన తర్వాత ఈ విధంగా రెడ్గా తయారవుతుంది. ఈ 2 సంవత్సరాల 3 ఇయర్స్ వరకు కంప్లీట్గా నా వచ్చే గెలలను తీసేసి థర్డ్ ఇయర్ నుంచి మనకు క్రాప్ కింద కన్వర్ట్ అవుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా అంతర పంటలు కూడా వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా హైట్ పెరిగే చేలను వేయడం వల్ల ఫామ్ ఆయిల్ యొక్క గ్రోతింగ్ అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ మొక్కజొన్న పత్తి లాంటివి కాకుండా ఆల్టర్నేట్గా ఉండే అంటే చిన్న చిన్నగా ఉంటాయి చూసినావా, చిన్న అంటే ఎగ్జాంపుల్ మనకి ఈ ఏంది పెసర, బొబ్బర అలాంటి తోటలను వేసుకోవడం చాలా మంచిది. మొక్కజొన్న పత్తి లాంటివి వేసుకోకపోవడమే చాలా బెటరు. ఎందుకంటే హైట్గా ఉంటే మీది గ్రోతింగ్ తగ్గిపోతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ఒక like, share, subscribe please. Thank you for watching.